The great director Shankar రూపొందిస్తున్న తాజా చిత్రం RC15 working title తో సెట్స్ పై ఉన్న సంగతి తెలిసిందే. గతంలో తన శైలికి భిన్నంగా ఈ చిత్రాన్ని వేగంగా షూట్ చేస్తున్నాడు శంకర్. 2023 జనవరిలో సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయడానికి సన్నాహాల్లో ఉన్నాడు నిర్మాత దిల్ రాజు. RC15 వేగంగా పూర్తవుతున్నది అనే సంతోషంతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ని చకచకా స్టార్ట్ చేయడానికి తగిన ఏర్పాట్లలో ఉన్నాడు రామ్ చరణ్. ఇంతలో ఏమైందో ఏమో, వీళ్లందరికీ సడన్ షాక్. ఎప్పుడో నిర్మాణంలో ఆగిపోయిన భారతీయుడు 2ని కూడా తిరిగి రూపొందించేందుకు నిర్ణయించుకున్నాడు శంకర్. విక్రమ్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో కమల్ హాసన్ కి పాన్ ఇండియా ఇమేజ్ రెట్టింపైంది. భారతీయుడు 2 షూటింగ్ ని పునఃప్రారంభించాలని శంకర్ ని కోరాడు. నిర్మాతలతో ఉన్న క్రియేటివ్ డిఫరెన్సెస్ ని పక్కన పెట్టి కమల్ కోరికని మన్నించాడు శంకర్. ఇంతవరకు బాగానే ఉంది. RC15 ని పూర్తి చేసి భారతీయుడు 2 షూటింగ్ ని రీస్టార్ట్ చేస్తే బాగుండేది అంటున్నారు చరణ్ ఫ్యాన్స్. అలా కాకుండా RC15 sets పై ఉండగానే భారతీయుడు 2ను కూడా సైమల్టేనియస్ గా షూట్ చేయాలని శంకర్ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల RC15 shooting post production మరింత ఆలస్యమయ్యే పరిస్థితి ఉంది. పర్యవసానంగా 2023 సంక్రాంతి కానుకగా RC15 release అయ్యే ఛాన్స్ మిస్ అవుతుందంటూ వాపోతున్నారు చరణ్ ఫ్యాన్స్.